తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు సహకారంతోనే తాను ఎమ్మెల్యేగా గెలుపొందానని, అందరూ తనకు సమానమేనని, ఇందులో ఎవరూ గొప్పలు ఉండవని, గ్రూపు రాజకీయాలకు తావివ్వడానికి వీల్లేదంటూ కోట మండలంలోని నాయకులకు MLA doctor Pasam Sunil Kumar sweet warning ఇచ్చారు. తిరుపతి జిల్లా కోట పట్టణానికి చెందిన ఎన్డీసీసీబీ మాజీ వైస్ చైర్మన్, తెలుగుదేశం పార్టీ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇటీవల అనారోగ్యానికి గురై ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్న క్రమంలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పరామర్శించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు ఎమ్మెల్యేను సాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. గ్రామాల్లో ఒకరిపై ఒకరు పరస్పర విమర్శలు చేసుకుంటూ గ్రూపు రాజకీయాలకు తెరలేపుతున్నట్లు తెలుస్తోందని, అలాంటి గ్రూపు రాజకీయాలకు చెక్ పెట్టాలన్నారు. నల్లపరెడ్డి కుటుంబం సహాయ సహకారాలతో రాజకీయాల్లో నిలబడినట్లు ఎమ్మెల్యే చెప్పారు. అలాంటి కుటుంబంలోనే నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇటీవల అనారోగ్యానికి గురై చికిత్స తీసుకుని ఇంట్లో విశ్రాంతి తీసుకున్నారని తెలిసి పరామర్శించడం జరిగిందన్నారు. అలాగే పార్టీ పెద్దలు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, చిల్లకూరు దశరథ రామరెడ్డి, పలగాటి భాస్కర్ రెడ్డి పాటు పలువురు నాయకుల ఏకగ్రీవంతో కోట మండల పార్టీ అధ్యక్షుడిని నిర్ణయించడం జరిగిందని త్వరలోనే ప్రకటిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి, మద్దాలి సర్వోత్తమరెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి, షేక్ జలీల్ అహ్మద్, పాదర్తి కోటారెడ్డి, తీగల సురేష్ బాబు, తనమాల వెంకటకృష్ణారెడ్డి, ఉప్పల బాలయ్య, వాకా విజయభాస్కర్ రెడ్డి, పాపారెడ్డి, మనోజ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
హలో, నేను చెప్తా ఇప్పుడు. నా ఒకరు సైడ్కు ఉండండి. హలో, ఎన్ని గంటలకు? ఓకే ఓకే.
పెద్దలు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యం ఇంతకుముందు కొద్దిగా బాగాలేదు. అన్నని పరామర్శించడానికి ఇక్కడికి వచ్చాను. ఆ భగవంతుడు దయతో అన్న ఆరోగ్యం బాగుంది. ఇంకా కూడా కుదురుపడాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఎందుకంటే గతం నుంచి కూడా ఇక్కడ రాజకీయంగా మా అందరికి కూడా ఈరోజు ఉన్నామంటే నల్లపరెడ్డి సహాయ సహకారాలతో ఉన్నాం. వాళ్ళ వల్లే మేము రాజకీయాల్లోకి వచ్చాము. ఎక్కడ కూడా ఇప్పుడే కదా ఎక్కడన్నా వస్తాం.
కాబట్టి ఆ ఉద్దేశంతో పెద్దలు ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత కొన్ని కొన్ని విషయాలు కూడా పెద్దలతో ఇక్కడ మాట్లాడాము. దశన్నతో, మా జగన్మోహన్తో, భాస్కర్ రెడ్డి గారితో కూడా డిస్కస్ చేశాం. డిస్కస్ చేసి ఎట్లా ఇక్కడ పార్టీ బలోపేతం ఏ విధంగా ఉండాలని కూడా చెప్పాం. అట్లాగే మేము అందరూ కూడా లీడర్స్ కూడా చెప్తున్నాం, నాయకులు కూడా చెప్తున్నాం, మీరు మీరు గ్రామాల్లో ఒకరి మీద ఒకరు రచ్చలు వేసుకుంటే మాత్రం ఇది ఇబ్బందికరంగా ఉంటుంది. అందరూ కలిసి పనిచేస్తేనే మీకు పని జరుగుతుంది. అట్లా లేకుండా మీరు గ్రూపులుగా చేరి గ్రామాల్లో మేము మేము అని మీరు తగులు వేసుకుంటే అవతలవాడికి అవకాశం ఉంటుందని చెప్పి నేను డైరెక్ట్గా చెప్తున్నాను. కాబట్టి నాయకులు అర్థం చేసుకొని మీరు అందరూ గెలిపించారు నమ్మకంగా. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు దయ వల్ల, మోడీ గారి దయ వల్ల, మా పవన్ అన్న దయ వల్ల ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచాను. అందరూ కూడా మీ అందరి సహాయ సహకారం మీరు చేస్తేనే ఈరోజు ఎమ్మెల్యే అయింది. కాబట్టి గెలిచిన తర్వాత పనులు చేసుకోండి. మీరు అక్కడ చేరి గ్రూపులు రెచ్చగొట్టుకొని మీ విజ్ఞత ఏదో మేము లావు మేము పొడుగుంటే కుదిరే పని కదా. అందరూ పనిచేసిన వాళ్ళందరినీ గౌరవిండి, గౌరవిస్తేనే పార్టీకి గౌరవం. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి కూడా కేడర్కి కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ పార్టీ అధ్యక్ష ఎన్నిక విషయం అయితే పెద్దలతో అంతా కూడా మాట్లాడాను. అందరూ కలిసి ఏకగ్రీవంగా ఒక డెసిషన్ చెప్పే పరిస్థితి ఉంది. అది కూడా పెద్దలు సేపోటారెడ్డి గారు మా అబ్జర్వర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడి అది కూడా త్వరలో పేరు కూడా ప్రకటిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి అందరూ కూడా పార్టీ అంతా ఎక్కడేం ఇబ్బంది లేదు. పెద్దల నాయకత్వం చెప్పాము కూడా, అందరూ కూడా చెప్పా. పెద్దలు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు, మా దశన్న, భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళందరి నాయకత్వంలో ఇక్కడ ఈ కోటలో అందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.